Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం దేవుని వాక్యంలో నుండి అపోస్తుల కార్యముల గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగవ వచనం నుండి ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు చదువుకుందాం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలు చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా శ్రమను అవకాశముగా మార్చుకోవడం, టర్నింగ్ పర్సిక్యూషన్ ఇంటూ ఆపర్చునిటీ. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, స్టెఫెన్ చెప్పినటువంటి మాటలు విన్న మత పెద్దలు ఆగ్రహంతో స్టెఫెను రాళ్లతో కొట్టి చంపారు. ఇంతలో స్టెఫెను హతమార్చబడినటువంటి సంఘటన స్థలంలో సౌలు సాక్షిగా నిలబడి ఉన్నాడు. ఆ సమయంలో యేసు మరణమును పోలి సౌలు స్టెఫెను మరణం గురించి మరొక ఆలోచన చేయలేదు. దీని తర్వాత సంఘమును నాశనం చేయుటకు అతను ముందుకు సాగిపోయాడు. స్టెఫెను హతసాక్షి అయిన తర్వాత సంఘము ఎంతో తీవ్రమైనటువంటి హింసను ఎదుర్కొన్నది. విశ్వాసులు సమరయ మరియు యూదయ అంతటా చెదిరిపోయారు. ఏడుగురు నాయకులలో ఒకరైనటువంటి ఫిలిప్పు హింస నుండి తప్పించుకొని సమరయకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించాడు. గొప్ప సూచక్రియలు, అద్భుతాలు చేశాడు. చాలామంది ప్రజలు యేసు ప్రభు నామములో వారు విశ్వాసముంచి బాప్తిసం పొందుకున్నారు.
వారికి ఎదురైనటువంటి శ్రమలు వారు అవకాశంగా మలుచుకొని దేవుని వాక్యాన్ని ప్రకటించినట్టుగా ఈనాటి ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం ఆలోచిస్తే ఎనిమిదో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో ప్రపంచం కోసం తన ప్రణాళిక నెరవేర్చుకోవడానికి దేవుడు ఒక తలుపును మూసివేస్తాడు, మరి ఒకటి తెరుస్తాడు. ఒక ద్వారం మూసివేయబడినప్పుడు మరొక చోట ద్వారం తెరవబడుతుంది అనేది ఈ సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. చెదరగొట్టబడటం అనేది ఓటమి కాదు, కానీ అది మరింత ఫలాలను అందివ్వడానికి ఒక పునాది అనేది మనం గుర్తించాలి. చెదిరిపోయినటువంటి విశ్వాసులు దేవుని గురించి సాక్షులుగా వారు ఏ ప్రాంతానికైతే చెదరగొట్టబడ్డారో అక్కడ జీవించినట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి మన ప్రస్తుత పరిస్థితులు మనకు అసౌకర్యమైన బాధాకరమైన వాతావరణంగా ఉన్నట్లుగా అనిపించినట్లయితే మనల్ని ప్రత్యేకమైన వాటి కోసము దేవుడు సిద్ధం చేయడానికి దీన్ని ఎలా అనుమతిస్తున్నాడో మనం పరీక్షించాలనేది, పరిశీలించాలనేది దేవుడు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మనకు ఎదురయ్యేటువంటి ప్రతి శ్రమ, ప్రతి హింస అదొక మంచి కొరకైనటువంటి అవకాశముగా, దేవుని కార్యం జరుగుట కొరకైనటువంటి అవకాశముగా మనం గుర్తించాలనేది దేవుడు మనకి లేఖనంలో గుర్తు చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే ఎనిమిదో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాల్లో విముక్తి, ఆనందము మరియు స్వస్థత వీటి యొక్క ఉద్యమము సమరయలోకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సమరయ ప్రాంతము అట్టడుగున ఉన్నటువంటి ప్రాంతం, మూఢనమ్మకం కలిగినటువంటి ప్రాంతం. చెడు యొక్క బానిసత్వం నుండి మనం రక్షించే దేవుని సామర్థ్యము సువార్తకు ఉంది అనేది మనం లేఖనంలో చూస్తాం. అది సత్యదేవుని ఆరాధించడానికి మనకు సహాయం చేస్తుంది. కాబట్టి సువార్త వెల్లడగుటతో వెలుగు కలుగుతుంది, విడుదల కలుగుతుంది, దేవుని రక్షణ కార్యం జరుగుతుంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. సువార్త ప్రకటించడము మన కర్తవ్యం మాత్రమే కాదు, కృప ద్వారా పొందినటువంటి ఆధిక్యతగా మనం గుర్తించాలి. ఇది కష్టతరమైనది కాదు, కానీ మనం ఈ సువార్త పనిలో ఆనందముతో మనం పాల్గొనవచ్చును. ఎంత కష్టతరమైన పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ దేవుని కొరకు మనం ఆనందంగా పనిచేసినట్లయితే దేవుడు మనల్ని తన మహిమ కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనల్ని వాడుకుంటాడనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటనగా, దేవుడు తన యొక్క ఉద్దేశాల్ని ప్రతి పరిస్థితుల్లో కూడా నెరవేర్చుకుంటాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. శ్రమలు, హింసలు ఎదురైనటువంటి కాలంలోనూ ఇశ్రాయేలు దేవుని యొక్క రాజ్యముగా, దేవుని ప్రజలుగా అనేకులు గుర్తించబడినట్లుగా, దేవుడు సంఘాన్ని ఆయన మహిమ కొరకు వాడుకున్నట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా మన అనుదిన జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్ని, శ్రమల్ని దేవుని కొరకు వాడుకునే అవకాశాలుగా మనం గుర్తించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ విడుదల, స్వస్థత కలుగుతూ ఉంటాయి. కాబట్టి దేవుని కార్యాలు మన అనుదిన జీవితాల్లో దేవుడు జరిగించినట్లుగా సువార్త కొరకై మనం జీవిద్దాం. సువార్త శక్తితో మనం ముందుకు సాగేవారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని సువార్త ప్రకటించడం మన యొక్క కర్తవ్యం. ఇది దేవుడు మనకిచ్చిన ఆధిక్యత. ఇది కొంత కష్టమైన పరిస్థితిగా మనకు అనిపించవచ్చును, కానీ మనం ఆనందంతో ఈ పని చేసినట్లయితే దేవుని యొక్క కార్యాన్ని మనం చూడగలుగుతాం, ప్రజల జీవితాల్లో మార్పును మనం చూడగలుగుతాం అనేది దేవుడు మనకు లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం అనుదినము దేవుని కొరకు జీవించే కృప దేవుడు మనకు అందించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మా జీవితాల్లో నాయన మీరు కార్యాలు జరిగిస్తున్నందుకే నీకు స్తోత్రాలు. మా మాటలతో మరియు మా జీవితంతో నీ యొక్క సువార్త సత్యాన్ని ఎల్లప్పుడూ ప్రకటించడానికి మాకు సహాయం చేయండి. మీ కొరకు జీవించే కృప మాకు అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్యాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.